విజయవాడ గాంధీనగర్ పెట్రోల్ బంక్ లో కల్తీ పెట్రోల్ కలకలం, సందిగ్ధంలో వాహనదారులు. గాంధీనగర్ లో జింకన గ్రౌండ్స్ ఎదురుగా ఉన్న పెట్రోల్ బంక్ వాటర్ బాటిల్లో పెట్రోల్ కొట్టించుకోగా కలర్ మారి పెట్రోల్ కల్తీ జరిగిందని ఆరోపించారు. ఈ విషయంపై యాజమాన్యంతో వాగ్వివాదం జరగగా అతను మీడియా సమక్షంలో తనకు వాటర్ బాటిల్ పెట్రోల్ కల్తీ జరిగిందని ఆరోపించారు. ఆ విషయంపై యాజమాన్యాన్ని అడగ్గా పెట్రోల్ కల్తీ జరగదని, మన్నికైన పెట్రోల్ అందజేస్తామని, మోటారు వాహనాల దారుల్లో గట్టి నమ్మకం ఉందని, దానికి నిదర్శనం పెట్టిన కొంతకాలంలోనే తమ బంకుకి వచ్చే వారి సంఖ్య పెరిగిందని తెలిపారు. ఇది కస్టమర్లలో మా మీద ఉన్న నమ్మకం అని, కావాలని అతను ఆరోపణ చేస్తున్నారని అక్కడున్న బంకు నిర్వాహకులు తెలిపారు. పోలీసులు రంగ ప్రవేశంతో హడావిడి సద్దుమణిగైంది.
అబ్బాయి ఇటు తిరగండి కొంచెం.
ఇప్పుడు ఇది వచ్చింది. ఏమో మరి, మేము వచ్చి అవి పావు గంట అరగంట ఎమ్మటే వచ్చేసాం తీసుకొని. ఇది పెట్రోల్ ఏంటండి?
అదే అంత తేడా రాదు కదా, సీల్ బాటిలే కదా అది. వాటర్ బాటిల్ కూడా ఏం కాదు కదా.
ఏం జరిగింది?
బండి ఆగిపోయిందంటే మా వాడితో పెట్రోల్ తీసుకురారని సీత పంపించాను.
ఓకే,
ఇదేంటి ఇలా ఈ పెట్రోల్ అంటారే ఇక్కడికి వస్తే అదే ఆయన ఏడమ్మా ఇలాగే వస్తుందని చెప్పాడు ఆయన. మేనేజ్మెంట్ ఆయన ఇలాగే వస్తుంది అని అంటున్నాడు. దాంట్లో ఒక్క చుక్క కూడా నీళ్ళు లేవండి.
సరేలేమ్మా,
బంక్ మేనేజర్ చేస్తాను. ఇప్పుడు కస్టమర్ వచ్చి బాటిల్లో వాటర్ వచ్చిందని కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు మేము ఫస్ట్ వాటర్ డిప్ వేసి చూపించాం. వాటర్ డిప్ వేసినప్పుడు వాటర్ డిప్ వేసినప్పుడు ఆ వాటర్లో కూడా ఆ వాటర్ డిప్ అనేది కలర్ చేంజ్ అవ్వలేదు, ఏమీ లేదు. ఫస్ట్ అతను కొట్టించిన గన్నులో కూడా ఆయిల్ కొట్టి చూపించాం, దాంట్లో కూడా ఏం లేదు. కేవలం అతను బయటికి వెళ్ళి వచ్చి బాటిల్లో కలర్ చేంజ్ అయింది అది ఇది అని చెప్తున్నాడు. అది దాంట్లో బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమైంది అనేది తర్వాత సంగతి మాకు తెలియదు, అది ఎలా జరిగింది అనేది. ఒక బాటిల్ అయితే ఖచ్చితంగా వాటర్ అనేది రాదు. వస్తే అంతా అన్ని బండుల్లో రావాలి, అన్ని బాటిల్లో రావాలి, మొత్తం వాటిలో రావాలి, అన్నిట్లో. ఒక బాటిల్లో వచ్చిందని బ్లేమ్ చేయడం అది కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే అతను తీసుకొచ్చిన వాటర్ కోకోనట్ వాటర్ బాటిల్. అది కోకోనట్ వాటర్ బాటిల్లో లోపల ఏదైనా కొంచెం డ్రాప్స్, వాటర్ డ్రాప్స్ ఉన్నా ఏమున్నా కానీ అది ఇప్పుడు కలుస్తున్న ఇథనాల్ వల్ల అది కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. అది కస్టమర్ చూసుకోకపోవచ్చు, బహుశా ఆయనకు తెలియకపోవచ్చు. అది వెళ్ళిన తర్వాత కలర్ చేంజ్ అయి ఉంటుంది. దానివల్ల వచ్చి ఇది ఒక పెట్రోల్ బంక్లో వాటర్ వస్తుంది అది ఇది అని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదండి. ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా చేసుకోవాలి. దానికి ఒక ఆధారం అనేది ఉండాలి. కానీ రుజువు లేకుండా వచ్చి అనవసరమైన అది నిరాపరాధ అపరాధంలో అయ్యే మోపి కరెక్ట్ కాదండి ఇవన్నీ చేయడం. నేను యాజ్ ఎ మేనేజర్గా చెప్తున్నాను, ఈ బంక్లో నేను 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. 4 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఒక మిస్టేక్ కానీ ఒక కంప్లైంట్ కానీ ఇంతవరకు వచ్చినట్టు లేదు.
మీరు కూడా చూడండి, ఇప్పుడు మీరు చూడండి, ఇది కోకోనట్ వాటర్ బాటిల్
బాటిల్లో పోయొచ్చా? బాటిల్లో పోయొచ్చా?
సార్.
బాటిల్లో పోయొచ్చా?
బాటిల్లో పోయడం కరెక్ట్ కాదు సార్.
మరి ఎందుకు పోసారు?
ఎందుకు పోసామంటే ఎమర్జెన్సీ సార్, ఎమర్జెన్సీ కస్టమర్ బండి ఆగిపోయింది.
అన్నారు ఆయన ఎమర్జెన్సీ అని.
చెప్పారు సార్, చెప్పారు బండి ఆగిపోయింది. మీ ముందు కూడా చెప్పారు సార్, బండి ఆగిపోయిందని నేను నడుచుకుంటూ వచ్చానని మీ ముందు కూడా చెప్పారు.
ఉండాలి.
బండి ఆగిపోయిందని తప్పని పరిస్థితుల్లో ఆయనకి ఇన్స్ట్రక్షన్ చెప్పి కూడా మేము చెప్పాం, మీరు జాగ్రత్తగా తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి బండిలోనే పోసుకోండి అని చెప్పేసి కూడా చెప్పాం. మేము చెప్పేసి చేసాం. చేసిన తర్వాత చూడండి సార్, మీ ముందు మేము సార్ అంటే పోయిపోతే ఇంకొకటి ఉంది సార్, మీరు ఎందుకు పోయట్లేదు బాటిల్లో, ఏమన్నా పెట్టారా దాంట్లో, తక్కువ బండిలోనే పోస్తారా, అది ఇది కూడా ఉంది సార్ కస్టమర్ల నుంచి.
పోయిపోతే ఇంత ఇబ్బంది కాదుగా మీకు. పోయిపోతే ఇంత ఇబ్బంది ఉండేది కాదుగా.
ఎందుకంటే బాటిల్లో పోసాం సార్, బాటిల్లో పోసిన తర్వాత కొబ్బరి బొండం బాటిల్ ఇది, పైన కలరు కింద కలరు మీరే చూడండి, పైన మారిపోయింది, కింద కరెక్ట్గానే ఉంది. అంటే కొబ్బరి బొండం బాటిల్లో కొంచెం తేమ ఉన్నా కానీ ఏదైనా తను వేరే బాటిల్లో చూపించుంటే మాత్రం, వేరే బాటిల్లో వేరే దాంట్లో చేస్తుంటే ఇంకో దాంట్లో కూడా అలాగే వస్తే మీరు అన్నదానికి మేము ఒప్పుకుంటాం. ఇంకో దాంట్లో రాలేదు, వేరే అన్ని బకెట్లో కొట్టాం, చూసాం, వాటర్ డిప్పేసాం, దేంట్లో లేదు సార్. అనవసరంగా బ్లేమ్ చేయడం మమ్మల్ని సరికాదని నేను కోరుకుంటున్నాను.